గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
దేశంలో మరోసారి కోవిడ్ కేసుల్లో పెరుగుదల కనిపిస్తోంది. సబ్ వేరియంట్ అయినటువంటి JN1 అనే వేరియంట్ కోవిడ్కి సంబంధించింది. ఇది మరోసారి మన దేశంలో హల్చల్ చేస్తోంది. అసలు దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు మనకి స్పష్టంగా అందించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పల్మనాలజిస్ట్ డాక్టర్ రవీంద్ర నల్లగొండ గారు. ఒక్కసారి ఆయనతో మాట్లాడదాం. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నిజంగా అంత దారుణంగా స్ప్రెడ్ అవుతోందా, అన్ని డీటెయిల్స్ ఆయన మాటల్లోనే విందాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, మనం చూసాము కోవిడ్ ఎంతటి విధ్వంసాన్ని సృష్టించిందో. 2 years back అందరూ ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో, పాండమిక్ని చవి చూసినటువంటి ప్రజలు మర్చిపోలేరు. బట్ మరోసారి సబ్ వేరియంట్ అయినటువంటి JN1 అనేది కోవిడ్కి సంబంధించింది విజృంభిస్తోంది, చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది అని చెప్తా ఉన్నారు. Is it right?
అంటే అవి కరెక్ట్‌గా ఇన్ఫర్మేషన్ అయితే అది పూర్తిగా మనకి అందలేదు. అంటే అది అంత డేంజరస్ ఉందా అనేది. దానికి కారణం ఏంటంటే దీన్ని ఫస్ట్ మనకి కనుక్కున్నది సెప్టెంబర్‌లో.
Okay
ఇప్పుడు కాదు. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అంటే దాదాపు 3 నెలలు దాటింది.
okay okay
అయితే దీన్ని ఫస్ట్ కనుక్కున్నది వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద అమెరికాలో కనుక్కున్నారు.
okay first అమెరికాలోనే దీన్ని కనుక్కున్నారు.
అది అక్కడ అమెరికాలోనే అది బయటపడింది.
ఓకే
అయితే వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే ఏంటంటే పాత కొత్త కొత్తగా ఇది రూపు మార్చుకుంటంలో ఇది కొంత మ్యూటేషన్స్ కానీ, సీరియస్నెస్ కానీ, స్ప్రెడ్డింగ్ కెపాసిటీ కానీ, స్పీడ్ కానీ ఇవన్నీ ఏమైనా చేంజెస్ ఉండి దానివలన మనకి ఏమైనా ఇబ్బంది కలిగే ఛాన్స్ ఉంటే దాన్ని WHO
okay okay
variant of interest కింద మనకి డిక్లేర్ చేస్తుంది.
వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే ఏంటి డాక్టర్ గారు? వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే?
అదే వేరియంట్ అంటే పాత కోవిడ్ కన్నా కొత్తవి ఏమైనా వచ్చినప్పుడు వైరస్లు అది స్ప్రెడబిలిటీ కానీ, స్ప్రెడ్డింగ్ కెపాసిటీ, విరిలెన్స్ అంటే దాని డిసీజ్ కాజ్ చేసే డేంజర్నెస్ పెంచుకోవటం వల్ల కానీ, డెత్లు అవటం వల్ల కానీ, ఇలాంటివి ఏమన్నా కొత్తవిగా అలాంటివి ఏమన్నా సస్పెక్ట్ చేసి దాన్ని అయితే దాన్ని వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్గా చెప్తారు.
ఓకే ఓకే
అంటే ఎక్కువ కేసులు నమోదు అవటం కానీ, ఎక్కువగా మళ్ళీ డెత్లు అవటం కానీ, లేకపోతే మళ్ళీ ఆక్సిజన్ రావటం కానీ, ఇలాంటివి వేసి అవసరం పడే ఇలాంటి ఏమన్నా అనిపిస్తే పాత వాటి మీద దాన్ని వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటారు.
ఓకే.
అప్పటి నుంచి దీన్ని నియర్లీ 41 దేశాల్లో ఇది నోటిఫై అయింది ఇప్పటిదాకా. మనకి మన దేశంలో ఇప్పుడు ఈ లాస్ట్ 5-6 రోజుల నుంచి వింటున్నాం, వారం నుంచి.
జనరల్గా మనం చూసాము లాస్ట్ అంతా కూడా కోవిడ్ ఫస్ట్ వేవ్ కావచ్చు, సెకండ్ వేవ్ కావచ్చు, అవన్నీ కూడా సమ్మర్లో మార్చి, ఏప్రిల్, మే ఈ సీజన్లో వచ్చాయి. బట్ ఇప్పుడు ఈ సబ్ వేరియంట్ JN1 ఏదైతే ఉందో అది ఈ శీతాకాలంలో అంటే వింటర్ సీజన్లో స్టార్ట్ అవుతుంటే దీన్ని ఎలా చూడాలి అనేది అర్థం కాకుండా ఉన్నటువంటి సిచ్యుయేషన్ ఉంది కదా డాక్టర్ గారు.
అంటే ఇది ఫస్ట్ వింటర్ సీజన్ వైరస్లే ఇవి.
ఓకే.
కాకపోతే అది దాని రూపాంతరం చెంది అది ఏ సీజన్లో అయినా సర్వైవ్ అయ్యే కెపాసిటీ తెచ్చుకొని పాండమిక్గా మారింది. సో ఇప్పుడు ఎక్కువగా మనకి స్వైన్ ఫ్లూ కానీ, రైనైటిస్ అంటే కోల్డ్, జలుబు, ఫ్లూస్ ఇవన్నీ వింటర్లోనే ఎక్కువ కనబడతాయి.
ఓకే. ఓకే.
అందులో పాటుగానే ఇది కూడా ఎక్కువగా అప్పుడే కనబడుతుంది. అయితే ఇప్పుడు ఈ JN1 variant అనేది ఇప్పుడు కొత్తగా మనకి వచ్చిందే. కాకపోతే దీని నుంచి అంత సీరియస్ గా ఉంటుందా అనేది వాళ్ళకి చూస్తే కొన్ని మరణాలు వాళ్ళకు కూడా సంభవించాయి.
ఓకే.
ఎక్కువ కేసులు అమెరికా, ఫ్రాన్స్ దేశాల్లోనే ఎక్కువ ఉన్నాయి. కొన్ని యూరోపియన్ కంట్రీస్, ఆఫ్రికన్ కంట్రీస్ లో కూడా ఉన్నాయి.
ఓకే.
అయితే అక్కడ అంత భయంకరంగా విలయతాండవం చేసి మళ్ళా అంత పెద్ద వేవ్ వచ్చేంత అయితే అక్కడ జరగలేదు ఈ 3 నెలలు.
ఓకే. ఓకే. ఇది రాబోయేది చాలా పెద్ద వేవ్ అని చెప్పేసి అనవసరమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. నిజంగా అంత భయపడాల్సినటువంటి అవసరం ఉందా డాక్టర్ గారు?
అయితే కొన్ని కేసులు అయితే పెరగచ్చు, రావచ్చు. అయితే వీళ్ళు చెప్పేది ఏంటంటే మనకి పాత వ్యాక్సిన్ అయితే ఏదైతే వేశారో దానికి ఈ JN1 variant కి ప్రొటెక్షన్ అయితే ఉంటుందని అయితే కన్ఫర్మ్ ఉంది.
ఓహోహో! ఓకే.
అలాగే సీరియస్ గా మళ్ళీ సెకండ్ వేవ్, ఫస్ట్ వేవ్ వచ్చేంత డ్యామేజ్ అయితే అయ్యే ఛాన్స్ మనకి తక్కువ, అంత సీరియస్ గా ఉండదు అని మాత్రం అని కూడా చెప్పగలుగుతున్నారు.
ఓకే.
కొన్ని కేసులు ఎక్కడైనా ఇప్పుడు 5 డెత్లు అయినాయి, 4 డెత్లు ఇవన్నీ చెప్తున్నారు కాబట్టి అలాంటివి ఏ చిన్న ఎపిడమిక్ are చిన్న స్మాల్ స్పట్టింగ్స్ వచ్చినా కూడా కొన్ని అయితే డెత్లు అవుతూ ఉంటాయి.
కామన్గా కూడా
అవి కామన్ గా కూడా depending on the individual immunity, వాళ్ళకి డిసీజ్ ప్రాసెస్ ఇంటర్ అంటే విరిలెన్స్, వైరస్ ఫ్యాక్టర్స్, అలానే వాళ్ళ ఇమ్యూనైజేషన్ స్టేటస్, ఇవన్నీ చాలా మల్టీఫ్యాక్టోరియల్ వలన వాళ్ళకి మళ్ళీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
Okay.
సో అలా కొంతమందిలో సీరియస్ అవుతుంది అది.
ఓకే. Okay.
అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు అంతా మనకి శీతాకాలం ఎక్కువ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంది.
Yes.
అయ్యప్ప స్వాములు అందరూ కేరళకి వెళ్తున్నారు.
Correct.
So చాలా మంది కాంగ్రిగేషన్ అంటే ఇందులో గుంపులు అక్కడ ఫెసిలిటీస్ని బట్టి కానీ బస్సులో కానీ జనసందోహం కలవడం, అది చాలా మంది వచ్చిన వాళ్ళు కొంచెం జలుబు దగ్గు వస్తున్నాయి, వాళ్ళ నుంచి మళ్ళీ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఇట్లా ఉంటుంది.
Yeah.
సో స్ప్రెడ్ అయితే అయ్యే ఛాన్స్ మనకి ఎంతనా ఉంది. అయితే దీని నుంచి మనకి ఈ ఎంత సీరియస్ ఉంటుందంటే కొంతమందికి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి అది ఎంత సీరియస్ అవుతుంది అనేది టైంతోనే తెలుస్తుంది.
Okay.
కాబట్టి మన దేశంలో జాగ్రత్తలు అయితే పాటించాల్సిందే.
ఓకే.
అంటే మళ్ళీ అవసరమైతే మాస్క్ వేసుకోవాలి, చేతులు కడుక్కోవాలి, డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. అలానే తొందరగా ఎవరికైతే లక్షణాలు కనబడ్డాయో, పాత లక్షణాలే అంటే జలుబు, దగ్గు, జ్వరము, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు ఇవి రావటం. వీటి కాక JN1 వేరియంట్లో కొత్తగా వాంతులు, విరేచనాలు, డయేరియా ఇవి కూడా కనబడచ్చు వాళ్ళకి. సో వాంతులు విరేచన అయితే ఇదేదో జబ్బు అనుకోకుండా ఇది కూడా కోవిడ్లో జేఎన్ వేరియంట్ యొక్క లక్షణమే.
ఓకే ఓకే.
సో వీటిలో ఏది కనబడినా
అంటే డాక్టర్ గారు, ఫీవర్ లేకుండా, కాఫ్ లేకుండా, జలుబు లేకుండా కూడా వామిటింగ్స్, మోషన్స్ అవుతున్నాయి అంటే దాన్ని కూడా అనుమానించాలా? లేదు ఫీవర్ ఉండి జలుబు దగ్గు ఉన్నప్పుడు మాత్రమే మనం దాన్ని ఇలా చూడాలా? అంటే అప్పుడు కూడా లూజ్ మోషన్స్, డయేరియా వస్తే అప్పుడు తీసుకోవాలా సీరియస్గా?
అంటే దాన్ని మనము ప్యూర్గా జ్వరం అనేది రాకుండా అవ్వదు. కాకపోతే ఏంటంటే వాటికి వీటికి తేడాలు కనబడతాయి.
ఓకే
అంటే ఇప్పుడు ఫస్ట్ కొంతమందికి ఏమవుతుందంటే జలుబు, గొంతు నొప్పి వచ్చి జ్వరం వస్తుంది.
ఓకే
అవి 2-3 రోజులు తగ్గిపోయినాక డయేరియా.
ఓకే.
అప్పటికి జ్వరం లేదు కాబట్టి లేదనుకుంటాం. అట్లా కాదు, ఏదో ఒక రోజున వచ్చి ఉండొచ్చు.
ఓహోహోహో.
సో అది మనం ఎట్లా ఉంది అనేది వాళ్ళని మనం ఇంటర్వ్యూ చేసి వాళ్ళతో కనుక్కొని అప్పుడు డిసైడ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
సో ఎలా
ఏదైనా ఫీవర్ అయితే మాత్రం కామన్ కదా సార్? ఫీవర్ అయితే కన్ఫామ్గా ఉంటుంది.
ఫీవర్ 60% ఆఫ్ the పీపుల్లో ఫీవర్ ఉంటుంది.
ఓ
40%, 30% పీపుల్లో ఇంకా జ్వరం లేకుండా వేరే లక్షణాలు ఉండొచ్చు.
ఓకే
సో అట్లా అన్ని లక్షణాలు ఇప్పుడు చెప్పినవన్నీ 100% అందరికీ రావాలని లేదు. కొంతమందికి ఓన్లీ జలుబు వచ్చి లంగ్లోకి వెళ్ళొచ్చు.
ఓకే
అయితే ఎవరికైనా ఇలాంటి లక్షణాలు ఏవైనా ఉన్నా 1-2 కనబడి ఉంటే వాళ్ళు డౌట్ ఉంటే టెస్ట్ చేసుకోవటం మంచిది. మళ్ళీ టెస్టింగ్ కిట్స్ అవి స్టార్ట్ చేశారు. రెండు, కొంతమందిలో ఆయాసం కూడా రావచ్చు. ఈ ఆయాసం వస్తుంది, దగ్గు వస్తుంది, ఆయాసం వస్తుంది అలాంటి వాళ్ళు తొందరగా అటెన్షన్లోకి వెళ్ళటం అనేది చాలా అవసరం. ఇప్పుడు జలుబు దగ్గులాగా వచ్చి వెళ్ళిపోయేవి దాదాపుగా 90%, 95% ఉంటాయి.
ఓకే ఓకే.
ఎవరికైనా కొంతమందిలో ఆయాసం రావచ్చు.
ఓ
వాళ్ళు మాత్రం కంపల్సరీ ఆయాసానికి సంబంధించి ముందు జాగ్రత్త చర్యలు, మందులు వాడటం అనేది చూసుకోవాల్సి ఉంటుంది.
అంటే మనం ఫస్ట్ సెకండ్ వేవ్స్ చూసాం కదా డాక్టర్ గారు, అప్పుడు అంతా చాలా మంది పల్మనాలజీకి సంబంధించిన ఇబ్బందులు, అంటే మన లంగ్స్కి సంబంధించినటువంటి ఇబ్బందులే ఎక్కువ పడున్నారు. సేమ్ అలాగే ఉంటుందా ఇది కూడా?
అంటే ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్లో ఉన్న వేరియంట్స్ ఏవైతే ఉన్నాయో ఒమిక్రాన్ దాకా అవి లంగును ఎక్కువ అటాక్ చేసాయి.
ఓకే
తర్వాత థర్డ్ వేవ్లో వచ్చినవి ఏవైతే ఉన్నాయో అవి పెద్దగా లంగ్ మీదకి వెళ్ళట్లేదు. అంటే మనకిప్పుడు ఈ వైరస్లు దాదాపుగా 16 నుంచి 18 రకాలు ఈ సీజన్లో ఉంటాయి.
ఓకే ఓకే.
రెస్పిరేటరీ ఎసెన్షియల్ వైరస్ అని, లేదా రైనో వైరస్ అని, కరోనా వైరస్ అని, ఇన్ఫ్లుయెంజా ఏ అని, ఇన్ఫ్లుయెంజా అదర్ వేరియంట్స్ అని, పారా ఇన్ఫ్లుయెంజా, ఇవన్నీ చాలా రకాల వైరస్లు మనకి ఇవన్నీ కాజ్ చేస్తాయి. అవన్నీ ఏంటంటే ముక్కు గొంతు దాకే వచ్చి ఒళ్ళు నొప్పులు, జ్వరం వచ్చి వెళ్ళిపోతాయి. కొన్ని వైరస్లు కొంతమందిలో లంగ్ దాకా వెళ్ళిపోతాయి. సో అది depends on the virulence, variant, type, multifactorial.
ఓ Okay.
అలాగా ఈ తర్వాత వచ్చిన వేరియంట్స్ ఏవైతే ఉన్నాయో అంతగా లంగు మీదకి వెళ్ళట్లేదు. కొంతమందిలోనే అవి లంగు దాకా వెళ్తాయి. లంగు దాకా వెళ్ళని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒక విధంగా మళ్ళీ ఇంప్రూవ్ అయిపోతారు. సాధారణంగా అంత ప్రమాదం ఉండదు. కాకపోతే వాళ్ళు ఏంటంటే వేరే వాళ్ళకి స్ప్రెడ్ చేస్తారు జాగ్రత్తలు పాటించకపోతే.
వాళ్ళు బాగానే మూవ్ అవుతారు. కాకపోతే ఈ లంగ్కి ఎఫెక్ట్ అయిన వాళ్ళలో మళ్ళా చాలా మంది కొంత ఇబ్బంది పడినా, దగ్గు ఆయాసం వచ్చినా మళ్ళీ వాళ్ళు కూడా రికవర్ అవుతారు. వెరీ ఫ్యూ మెంబర్స్ మాత్రమే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇలాంటి కండిషన్స్ వెంటిలేటర్లు అవే ఛాన్స్ ఉంటుంది.
ఈ వేరియంట్ సార్ చెప్పండి.
సో వాళ్ళ గురించి మాత్రమే ఈ అటెన్షన్. కాకపోతే ఇది సడన్ గా మనకి ఏమైనా పెద్దది అవుతుందా, మనకి ఆల్రెడీ వ్యాక్సినేషన్ చాలా రోజులు అయిపోయింది, ఆ యాంటీబాడీస్ ఎంత ఉన్నాయి, ఇవన్నీ మనకి వేరే కన్సర్న్స్ కాబట్టి అలర్ట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. ఇంకొక మేజర్ కన్సర్న్ ఏంటంటే ఇక్కడ కిడ్స్లో ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఎందుకంటే కిడ్స్కి అసలు మనం వ్యాక్సినేషన్ కూడా ఎవరు ఇవ్వలేదు, అసలు రాలేదు, ఇవ్వలేదు కూడా కదా. సో వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్తున్నారు, నిజమా అండి అది?
కాకపోవచ్చు. కారణం ఏంటంటే పిల్లలకి బేసికల్ గానే ఈ వైరస్లకు సంబంధించిన ఇమ్యూనిటీ చాలా ఎక్కువ ఉంటుంది, innate immunity. So cell mediated immunity అనేది వెరీ స్ట్రాంగ్ ఉంటుంది. సెకండ్, మనం ఆల్రెడీ చాలా వేవ్స్ చూసేసాం, ఎక్కడ పిల్లలు ఎఫెక్ట్ అవ్వలేదు.
ఓకే.
అంటే మనకి అది మన ముందే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. So కొంతమంది ఎక్కడైనా ఎఫెక్ట్ అయితే ఒక్కళ్ళకి అయ్యిందని చెప్పి అందరికి అవుతుందని అయితే కాదు.
Yeah yeah yeah. ఓకే.
సో పిల్లలు పెద్దలకి ఎలా ఉందో పిల్లలకి అట్లానే ఉండే ఛాన్స్ ఉంటుంది. పిల్లలు సాధారణంగా ఏంటంటే ఇప్పుడు అందరికి వ్యాక్సిన్ అయితే వేయలేదు ఓకే, కానీ హెర్డ్ ఇమ్యూనిటీ అంటాం. హెర్డ్ ఇమ్యూనిటీ అంటే కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరూ ఏదర్ వైరస్ వచ్చి ఇన్ఫెక్ట్ అయినందువల్ల కానీ టీకాలు వేసుకున్నందువల్ల కానీ వాళ్ళకి ఇమ్యూనిటీ వస్తుంది. ఆ Immunity అనేది పిల్లలకు కూడా వచ్చేసి ఉంటుంది.
Okay. ఓకే.
వాళ్ళందరూ ఇంట్లో ఎవరికి వస్తే వాళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతారు కదా, వాళ్ళందరికీ కూడా ఇప్పుడు యాంటీబాడీస్ ఉంటాయి. సో సైమిల్టేనియస్గా so whatever the seriousness ఎంత ఉందని అనేది పెద్దలకి ఎలా ఉందో పిల్లలకి ఇంకా యాక్చువల్గా తట్టుకునే శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి సీరియస్ అయితే వస్తుంది, కానీ సీరియస్ అయ్యే ఛాన్స్ తక్కువ ఉంటుంది పిల్లలకి.
Okay. ఓకే. Okay.
So పిల్లలకి సీరియస్ అవుతుంది అంటే అన్లెస్ అదర్వైజ్ అదేమైనా సమ్ స్పెసిఫిక్గా ప్రిడిక్షన్ ఉండి పిల్లల మీద అటాక్ వచ్చేంత వేరియంట్ ఉంటే తప్పితే అంత ఇప్పుడున్న మనకున్న ముందు జరిగిన ఎక్స్పీరియన్స్ దాన్ని బట్టి కానీ అది పిల్లల్ని అయితే పెద్దగా ఎఫెక్ట్ చేయలేదు.
ఇప్పుడు ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్లో ఎఫెక్ట్ అయ్యి ఇన్ఫెక్ట్ అయినటువంటి పేషెంట్స్ వాళ్ళకు కూడా ఇమ్యూనిటీ లేకపోతే యాంటీబాడీస్ ఉండొచ్చేమో కదా. కాబట్టి అంటే ఈ సీజన్లో మళ్ళీ ఇప్పుడు ఈ సబ్ వేరియంట్తో వచ్చే అవకాశం ఉంటుందా డాక్టర్ గారు? అట్లా ఏముండదా?
ఇన్ఫెక్షన్ రావటం అనేది అందరికీ జరుగుతుంది. ఒక కమ్యూనిటీలో ఏదైనా ఎపిడెమిక్ వచ్చి స్ప్రెడ్ అవుతున్నప్పుడు ఆ వైరస్ సంక్రమించడం, ఆ వైరస్ సంక్రమణం అనేది అందరికీ అవుతుంది. అయితే కొంతమంది సంక్రమణ అయినా జబ్బు రాదు, వాళ్ళకి ఇమ్యూనిటీ స్ట్రాంగ్ ఉంటాయి. కొంతమందికి చిన్న జ్వరం లాగా వచ్చిపోతుంది, కొంతమందికి అసలు ఏదో కొంత కొంత వీక్నెస్ అవి ఉండి వెళ్ళిపోతాయి. సో అది ఇమ్యూనిటీ ఉందా లేదా అనే సంబంధం లేకుండా ఇన్ఫెక్షన్ అయితే వస్తుంది. అయితే ఎవరికైతే యాంటీబాడీస్ మెయింటైన్ అయ్యే ఇమ్యూనిటీ ఉంటుందో వాళ్ళు తొందరగా బయటపడిపోతారు.
ఓకే. ఓకే.
ఎవరికైతే ఇమ్యూనిటీ లేదో వాళ్ళు సఫర్ అయ్యే ఛాన్స్ ఎప్పుడైనా ఉంటుంది.
ఓకే. మాబ్లోకి, క్రౌడ్లోకి, ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ రాబోయే రోజులన్నీ ఫెస్టివల్ సీజన్ కదా. అటు క్రిస్మస్, న్యూ ఇయర్ ఉంది, తర్వాత దాంతోపాటు పొంగల్ కూడా ఉంది.
సంక్రాంతి.
యా, సో ఇవన్నీ దృష్ట్యా జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం.
సో జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. ఇప్పుడు అదే ఇందాక అన్నట్టుగా అయ్యప్ప స్వామి కానీ, ఇప్పుడు క్రిస్మస్ సెలబ్రేషన్స్ కానీ, న్యూ ఇయర్, మీరు అన్నట్టు సంక్రాంతి అన్ని దగ్గర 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 ఒక 10-10 రోజుల గ్యాప్ లో ఉన్నాయి.
Yeah sir.
So ఆ సందర్భంగా వైరస్ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఈ కరెక్ట్ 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 సార్.
అంటే ఇప్పుడు అందరం కలుస్తుంటాం.
ఇప్పుడు ఈ సబ్ వేరియంట్ ఎన్ని రోజుల వరకు ఉండే అవకాశం ఉంటుంది?
సో
ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయగలుగుతామా?
యాక్చువల్లీ ఇప్పుడు మనకి గమనించి చూస్తే ఆల్రెడీ మనకి ఈ JN1 variant ఇండియాలో డిటెక్ట్ అయ్యి అని చెప్పి దాదాపుగా 5-6 రోజులు అయిపోయింది.
అవును
కానీ తీరా చూసి మనకి కేసులు పెరుగుతున్నట్టుగా ఎక్కడ ఇప్పుడు దాదాపుగా ఒక 2000 లోపల కేసులు మనకి అనౌన్స్ చేసింది గవర్నమెంట్.
అవును,
1960 సంథింగ్ ఎన్నో అనౌన్స్ చేసింది.
correct.
యాక్చువల్గా అయితే ఎక్స్పోనెన్షియల్ స్పీడ్ పెరగాలి. ఒక ఫ్లాట్ పేజ్ రాకముందు దాకా మనకి స్పీడ్ పెరుగుతుండాలి. ఎందుకంటే ఇదంతా స్ప్రెడ్డింగ్ స్టేజ్, మనం మాస్క్లు వాడట్లేదు, ఇంకా అలర్ట్స్ ఏమీ లేవు కాబట్టి స్ప్రెడ్డింగ్ ఫేజ్ లో లేదు, ఏం లేదు కాబట్టి.
Okay okay. Yeah, sanitization కూడా లేదు, సోషల్ డిస్టెన్సు లేదు. రైట్, చూసారు కదా, దీని గురించి అయితే అంత భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు అని చెప్పేసి పల్మనాలజిస్ట్, సీనియర్ పల్మనాలజిస్ట్ ఆయన ఎన్నో వేల కేసులని ఫస్ట్, సెకండ్, థర్డ్ వేవ్స్లో కోవిడ్ కేసులని డీల్ చేసినటువంటి డాక్టర్ ఆయన. కాబట్టి భయపడాల్సిందైతే లేదు, కానీ జాగ్రత్తగా అయితే ఉండమని మాత్రం నిపుణులైన వైద్యులందరూ కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మాబుగా ఉండటం కానీ, లేకపోతే సోషల్ డిస్టెన్స్ పాటించకపోవడం కానీ, లేదు మాస్క్లు వేసుకోకుండా ఇష్టానికి తిరగటం కానీ, ఎందుకంటే సీజన్ కూడా బాగాలేదు కాబట్టి చాలా ఎక్కువ చలి ఉంది కనుక మనకు అవసరమైనటువంటి జాగ్రత్తలు తగు మేరకు తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. ఎక్కడ భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు అని స్పష్టంగా డాక్టర్ గారు చెప్తున్నారు.